Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప ఇక వాచ్మెన్ అడిగి ఏదో అడ్రస్ తీసుకొని బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే దీప ఎదురుగా ఒక కార్ అయితే వస్తుంది. ఇక దీప ఒక్కసారిగా ఉలిక్కిపడి అక్కడే నుంచుంటుంది. కారులో ఎవరొస్తున్నారో చూసుకొని రారా అని అరుస్తూ ఉంటే అప్పుడే కారులోంచి ఇక గౌతమ్ అయితే కిందకి దిగుతాడు. అది చూసిన దీప షాక్ అయిపోతుంది. ఇక గౌతమ్, ఏంటి కళ్ళు నెత్తిన మీద పెట్టుకొని వస్తున్నావా, లేకపోతే ఎవడో ఒకడు గుద్దేసినా పర్వాలేదనుకుంటున్నావా? గుద్ది చూడరా ఏం జరుగుతుందో అని దీప అంటుంది. ఏయ్, నా ఎంగేజ్మెంట్ని ఆపి ఇప్పుడు నాతోనే ఇలా మాట్లాడుతున్నావా? ఏంటి నీ ధైర్యం? నీతి నిజాయితీ. అవును, అది లేనివాడు ఎప్పుడు పిరికి పందితో సమానం. నాకు నీతి ఉంది, నిజాయితీ ఉంది, అందుకే నేను ఎప్పుడు ధైర్యంగా ఉంటాను అని దీప అంటుంది. ఏడ్చావులే, ఇలాంటివన్నీ చెప్పుకోవడానికి తప్ప లైఫ్లో ఇలాంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏమీ ప్రయోజనం ఉండదు. చూడు, నువ్వంత అంతమంది ముందు అందరి ముందు నేను బ్యాడ్ అని ప్రూవ్ చేద్దామనుకున్నావు, కానీ నిన్నే నేను అందరి ముందు వెర్రి బాగులుదాన్ని చేశాను. ఆ విషయం నీకు అర్థమవుతుందా? చూడ్రా, ఈరోజు నువ్వు నా నుంచి తప్పించుకున్నావేమో, కానీ నీ నిజ స్వరూపం చూపించే నీ నీ గురించి చెప్పే రోజు తప్పకుండా వస్తుంది. ఆ రోజు నువ్వు తప్పించుకోలేవు అని వెనకాలనే ఇక గౌతమ్ గట్టిగా నవ్వుతూ క్లాప్స్ కొడుతూ, సూపర్ ఫన్నీ జోక్. చూడు, ఎప్పటికీ నువ్వు నా గురించి నిజాన్ని నిరూపించలేవు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఈ గౌతమ్ తప్పు చేసినా ఒకరికి తెలియకుండానే చేస్తాడు. ఎవరికైనా సరే ఆ తప్పు మీద అనుమానం లేకుండా చేస్తాడు. ఎస్, ఇప్పుడు నేను చేసింది కూడా అదే. చూడు, నీ తప్పు ఎవరికి తెలియకుండా చేస్తావని నువ్వనుకుంటున్నావు, కానీ నువ్వు నా కంట్లో పడ్డావు. నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టను. ఏం చేస్తావు ఇప్పుడు? నేను కడుపు చేసి వదిలేసిన దాన్ని తీసుకొచ్చి నిజం నిరూపిస్తావా ఏంటి? అది ఎప్పటికీ నువ్వు చేయలేవు. నీకు ఇంకొక విషయం చెప్పనా? ఇప్పుడే దశరథ అంకుల్ మా డాడీ వాళ్ళకి కాల్ చేశాడు. వాళ్ళ వల్ల తప్పైపోయిందని సారీ చెప్పి జోష్నని పెళ్లి చేసుకోమని బ్రతిమాలాడుతున్నారు. ఈ ఒక్క అవకాశం చాలు జోష్నని నేను పెళ్లి చేసుకోవడానికి, నువ్వు తప్పు అని ప్రూవ్ చేయడానికి. అదే జరుగుతుంది. చూడు, నా కంఠంలో ప్రాణం ఉండగా ఆ పని జరగనివ్వను. నువ్వు మంచివాడు కాదని ఖచ్చితంగా నేను నిరూపిస్తాను, చూస్తూ ఉండు అని దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్ అయితే ఏడ్చావులే, అది నీ వల్ల ఎప్పటికీ కాదు అంటూ కార్లో ఇంకా బయలుదేరుతాడు. ఇంతలోకి అప్పుడే దీప ఇక ఆ అడ్రస్ తీసుకొని ఒక ఏరియాలోకి వస్తుంది. అదే ఏరియాలోకి వస్తూ ఎలా అయినా సరే సాక్ష్యాలు తీసుకొని వెళ్ళాలి. సాక్ష్యాలుంటేనే ఇప్పుడు ఎవరైనా ఎవరి మాటలైనా నమ్మేది. అందుకే ఖచ్చితంగా సాక్ష్యాన్ని వెతకాలి అని మనసులో అనుకుంటూ ఇక వెళ్తూ ఉంటే అప్పుడే ఎదురుగా రమ్య వస్తుంది. ఇక రమ్యని చూసి ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. నువ్వు రమ్య కదా? అవును, నా పేరు మీకెలా తెలుసు? అదేంటి రమ్య, మర్చిపోయావా? ఆ రోజు ఆ గౌతమ్ గాడు నీకు జరిగిన అన్యాయం గురించి మీ అమ్మ నాన్న వాడిని బ్రతిమలాడుతున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను. అలాగే మనం కంప్లైంట్ ఇద్దామని కూడా చెప్పాను కదా, మర్చిపోయావా? గుర్తుందక్కా.
ఎలా మర్చిపోతాను? చూడు, నీకు అన్యాయం జరిగింది, కానీ వాడు మీ నోరు మూయించాడు. కానీ నీలాంటి ఆడవాళ్ళు ఎంతోమంది జీవితాల్ని వాడు నాశనం చేయాలి చే చేయడానికి కంకణం కట్టుకున్నాడు. అలాంటి వాడు ఇంకొక అమ్మాయి విషయంలో తప్పు చేయకుండా ఉండాలంటే వాడి గురించి కొంతమందికి నిజం తెలియాలి. నేను ఒక్క సహాయం అడుగుతాను, చేస్తావా? ఏంటక్క అది? వాడిప్పుడు ఒక అమ్మాయిని నిశ్చితార్థం చేసుకోకపోతే ఆ నిశ్చితార్థాన్ని ఆపాను. వాడెలాంటి వాడో ఆ కుటుంబానికి తెలీదు. అందుకే నువ్వు అక్కడికి వచ్చి వాడి గురించి నిజం చెప్తే ఆ అమ్మాయి జీవితాన్ని కాపాడదాన్ని అవుతావు. దయచేసి నా మాట వింటావా? సరే అక్క, నాకు జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగకూడదు అంటే ఖచ్చితంగా నేను మాట వింటాను. ఇప్పుడే వచ్చి నిజం చెప్తాను. చాలా thanks Ramya, రాతో పట్టుపదా అంటూ దీప అయితే రమ్యని తీసుకుని బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన శివనారాయణ ఇంటికి వస్తాడు. రాగానే మిత్ర అలాగే దశరథ, శివనారాయణ అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక అది చూసి, నానా ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళొస్తున్నాను అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఏంటి మామయ్య గారు చాలా ఆవేశంగా కనిపిస్తున్నారు? ఆవేశం కాదమ్మా, నా మనవరాలకి జరిగిన అన్యాయానికి కడుపు రగిలిపోతుంది. ఈ కోపం, ఈ బాధ ఎవరితో చెప్పుకుంటే తీరుతుందో అర్థం కావట్లేదు. అందుకే దీపకి ఆ కార్తిక్ గడికి వార్నింగ్ ఇచ్చి వచ్చాను. ఇంకొకసారి నా మనవరాల జీవితంలోకి వస్తే వదిలిపెట్టను అని. ఇక వాళ్ళ సాహసం చెయ్యరని అనుకుంటున్నాను అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఎందుకు చేరండి, ఆ దీప మన జ్యోత్స్న మీద కంకణం కట్టుకుని బతుకుతుంది. దాని జీవితాన్ని ఎలా అయినా నాశనం చేయాలి అని. అది మనల్ని ఎందుకు వదులుతుంది, ఈ ఇంటికి పండిన శని దేవత అని ఎనగాలనే ఇక దశరథ, పిన్ని జరిగిపోయినవన్నీ తవ్వుకుంటే ఇప్పుడు ప్రయోజనమేముంది? దశరథ, నువ్వు సుమిత్ర ఆ దీపని వెనకేసుకు రావటం వల్లే ఆ దీప ఈరోజు నీ కూతురి జీవితాన్నే నాశనం చేసింది. ఇంకా మీరు దాన్ని వెనకేసుకు రావద్దు. అత్తయ్య గారు, ఇక్కడ ఎవరిని ఎవరు వెనకేసుకొని రావట్లేదు. జ్యోత్స్న నా కన్న కూతురు. దానికి ఎవరైనా బాధ పెట్టి అన్యాయం చేస్తే నా మనసు ఎలా అయిపోతుందో మీకేం తెలుసు? దీపని ఒకప్పుడు నేను అభిమానించింది నిజమే, కానీ ఇప్పుడు దీప నా దృష్టిలో నాకు ఎటువంటి సంబంధం లేదు. చెప్పాలంటే దీప నాకు శత్రువుతో సమానం అని అంటుంది. ఆ మాటలకి దశరథ, పారిజాతం షాక్ అయిపోతారు. ఇక ఇంతలోకి దీప రమ్యని తీసుకొని ఇక ఇక్కడ దశరథ ఇంటికైతే వస్తుంది. రాగానే శివనారాయణ కుటుంబం దీపని చూసి షాక్ అవుతారు. ఏ మహాతల్లి, ఇప్పుడే నీ గురించి మాట్లాడుకుంటే అప్పుడే ఇక్కడికి తగలాడావా? మళ్ళీ ఏ యుద్ధం, మళ్ళీ ఏం గొడవ చేద్దామని ఇక్కడికి వచ్చావు అని పారిజాతం అంటుంది. అప్పుడే జ్యోత్స్న కూడా ఇక మెట్ల మీద నుంచి వస్తూ దీపని చూసి షాక్ అవుతుంది. ఇదేంటి దీప, అంత గొడవయ్యాక మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఇక్కడికొచ్చినా ఏం ప్రశ్న ఉందిలే అని అనుకుంటూ ఉంటే ఇక దీప, చూడండి పారిజాతం గారు, నేను ఇక్కడికి వచ్చింది నా నిజాయితీనో నేను ఏ తప్పు చేయలేదనో నిరూపించుకోవడానికి కాదు.
గౌతమ్ ఎలాంటి వాడో మీకు తెలియడం కోసం. ఏంటో ఆ ని ఆ నిజం అని సుమిత్ర అంటుంది. సుమిత్రమ్మ గారు, మీరన్నారు కదా గౌతమ్ తప్పు చేశాడని, మంచివాడు కాదని, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా, సాక్ష్యం ఉందా అని అడిగారు కదా, ఇదే ఆధారం, దీ దీనికి సాక్ష్యం ఈ అమ్మాయే అని వెనకాలే. ఇక శివనారాయణ, ఏంటి ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి గౌతమ్ తప్పు చేశాడని చెప్తే మేము నమ్మేస్తామనుకుంటున్నావా? లేదు తాతయ్య గారు, మీరు నమ్మాలి. ఎందుకంటే గౌతమ్ చేతిలో మోసపోయిన అమ్మాయి ఈ అమ్మాయే. తన కడుపులో బిడ్డకి తండ్రి కూడా గౌతమే. గౌతమ్ని ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు బ్రతిమలాడుతున్నప్పుడే నేను అక్కడికి వచ్చాను. అప్పుడే వాడేంటో వాడి నిజస్వరూపం ఏంటో నాకు తెలిసింది అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను ఇంత ప్లాన్ చేసి దీపని ఇంటికి దూరంగా పంపించేయాలనుకుంటే ఈ దీప ఆ గౌతమ్ గడి గురించి నిజాన్ని ప్రూవ్ చేస్తుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శివనారాయణ, ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి నువ్వు చెప్పిందంతా చెప్పేస్తే నమ్మేస్తాననుకుంటున్నారా? సరే ఈ అమ్మాయిని అడుగుదాం, ఈ అమ్మాయి చెప్పిందేంటో విని నమ్మాలో నమ్మకూడదో ఆలోచించి అప్పుడు నువ్వు తప్పు చేసావో లేదో నిర్ణయిద్దాం. చెప్పమ్మాయి, ఏం చెప్పడానికి వచ్చావు నువ్వు ఇక్కడికి? చూడండి, నేను చెప్పేది నమ్ముతారో నాకు తెలీదు, కానీ నా కడుపులో బిడ్డకి తండ్రి మాత్రం ఆ గౌతమే. వాడు నన్ను నమ్మించి మోసం చేసి నా బిడ్డకి తండ్రి అయ్యాడు. పెళ్లి చేసుకోమని మా అమ్మ నాన్న మాట్లాడితే ఆభాషం చేయించుకోమని మా ముఖం మీద డబ్బులు విసిరాడు. వాడు ఇలా నన్ను మోసం చేశాకే తెలిసింది వాడు ఎంతమందో అమ్మాయిల జీవితాలతో ఇలాగే ఆటలాడుకుంటున్నాడని, ఆడవాళ్ళని వాడి చేతిలో కీలు బొమ్మలు చేస్తున్నాడని తెలిసింది. కానీ నా వల్ల మీ కుటుంబంలో ఇబ్బంది పడకూడదని ఈ అక్క చెప్పింది. వాడి వల్ల మీ ఇంటి ఆడపిల్లకి అన్యాయం జరుగుతుందని. అందుకే నన్ను ఇక్కడికి వచ్చి నిజం చెప్పమంటే చెప్తున్నాను. వాడు మంచివాడు కాదు. దయచేసి వాడికి మీ అమ్మాయినిచ్చి మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయొద్దమ్మా, నాశనం చేయొద్దు అని ఏడుస్తూ చెప్తుంది. ఆ మాటలకి సుమిత్ర, శివనారాయణ, పారిజాతం, దశరథ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న కూడా షాక్ అయిపోతుంది. ఇంతలోకి జ్యోత్స్న, తాత దీప మాటలు ఇంకా మీరు నమ్ముతున్నారా? గౌతమ్ విషయంలో దీప దగ్గర సాక్ష్యం లేదని మనం అన్నాం కదా, అందుకే ఎవరో ఒకరిని తీసుకొచ్చి కావాలని దీప ఈ కట్టుకథ అల్లించి మనల్ని మళ్ళీ మోసం చేసి పిచ్చివాణ్ణి చేయాలనుకుంటుంది. అవును తాత, ఈ దీప ఎలాగైనా నన్ను బాధ పెట్టాలని చూస్తుంది. ఎందుకు దీప మర్చిపోయిన దాన్ని ఇలా గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ ఎందుకు నన్ను చిత్రహింస చేస్తున్నావు అని జ్యోత్స్న అంటుంది. ఇక పారిజాతం కరెక్ట్గా చెప్పిందండి. ఈ దీప దీనికి డబ్బులిచ్చి గౌతమ్ మీద అబద్ధాలు చెప్పిస్తుంది. తెలియటం లేదు, దీంతో పాటు వచ్చిన దీని వాల్కం కూడా ఇలాగే ఉంది. వీళ్ళ మాటల్ని మనం ఎలా నమ్ముతామో అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, దీపా, నా కూతుర్ని బాధ పెట్టద్దు, దూరంగా ఉండమని చెప్పాను కదా, నువ్వు మారవా? ఏంటిదంతా? ఎవరినో తీసుకొచ్చి నువ్వు నిజం చెప్పిస్తే నమ్మేస్తావనుకుంటున్నావా అని వెనకాలనే ఇక దశరథ, చూడమ్మ దీపా, ఈ విషయంలో నీకు సాక్ష్యం ఉందా అని అడిగాము, కానీ ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి గౌతమ్ మీద ఇలా చెప్తే ఎలా నమ్ముతామనుకుంటున్నావు అని వెనకాలనే దశరథ్ గారు, నేను చెప్తుంది నిజం, నిజంగానే ఈ అమ్మాయి గౌతమ్ చేతిలో మోసపోయింది అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, ఆపు దీపా చాలు అని అంటూ ఉంటే ఇక దీప మనసులో జ్యోత్స్న, దీపా నువ్వు చెప్తుంది అక్షరాల నిజం, గౌతమ్ ఈ అమ్మాయికి అన్యాయం చేశాడని నా కళ్ళతో నేను చూశాను, కానీ నువ్వు నిజం చెప్పినా ఇక్కడెవరూ నీ మాట నమ్మరు అని మనసులో అనుకుంటూ ఉంటే ఇక దీప, తాతయ్య గారు నేను చెప్పేది నిజం, మీరు అడిగిన సాక్ష్యం ఇదే తాతయ్య గారు అని అంటూ ఉంటే ఇక రమ్య కూడా, అవును ఆ గౌతమ్ మంచివాడు కాదు, నా జీవితాన్ని నాశనం చేశాడు, దానికి నీ దగ్గర సాక్ష్యం ఉందా? వాడు నీతో తిరుగుతున్నప్పుడు ఏదో ఒక ఫోటో దిగుతారుగా, ఫోటోలున్నాయా? ఫోటోలన్నీ వాడు డిలీట్ చేశాడు అని చెప్తూ ఉంటే ఇక పారిజాతం, చాలా బాగుంది ఈ దీప నీకు ఎక్కడ దొరికింది, బాగానే నాటకం ఆడుతున్నావే అని అంటూ ఉంటే దీప అలాగే రమ్య ఏడుస్తూ ఉంటారు. అప్పుడే కార్తీక్, ఆపుతావా పారు అని గట్టిగా అరుస్తాడు. అందరూ కూడా షాక్ అవుతారు. ఇక శివనారాయణ, నీ పెళ్ళం ఒక కట్టుకదాలి ఇక్కడికి వచ్చింది, ఆ దానికి సాక్ష్యం చెప్పడానికి మళ్ళీ నువ్వు కూడా వచ్చావా ఏంటిక్కడ? మీరు మారరారా? నా మనవరాలిని ఎలా అయినా ఇబ్బంది పెట్టాలని కంకణం కట్టుకున్నారా అని అంటూ ఉంటే, చూడండి మిస్టర్ శివనారాయణ గారు, మీ మనవరాలి నాశనం కోసం ఇక్కడెవరూ కోరుకోవట్లేదు. అలాగే మీరు మీ మనవరాలి మాయలో పడి బయట ప్రపంచాన్ని చూడలేకపోతున్నారు. అందుకే మీకు నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. నాకు తెలుసు దీప ఈ అమ్మాయిని తీసుకొచ్చి నిజం చెప్పినా మీరు నమ్మరు అని, అందుకని నువ్వొచ్చి చెప్తే నమ్ముతామనుకుంటున్నావా అని శివనారాయణ అంటాడు. శివనారాయణ గారు అంత తేలిగ్గా మంచి మనుషుల మాటల్ని నమ్మరన్న విషయం నాకు తెలుసు, అందుకే మీరడిగిన సాక్ష్యాలనే తీసుకొచ్చాను అని అంటూ ఉంటే ఇక దీప, కార్తీక్ బాబు ఏం తెచ్చారు? గౌతమ్ వల్ల నాశనమైంది ఈ అమ్మాయే అని అంటూ ఉంటే, నాకంతా తెలుసు దీప, నేనంతా చూశాను. చూడండి మిస్టర్ శివనారాయణ గారు, మీరు అనుకుంటున్న మంచియుడు గౌతమ్ ఎలాంటివాడో మీరే చూడండి అంటూ గౌతమ్ వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా శివనారాయణ అలాగే సుమిత్ర, పారిజాతం, జ్యోత్స్న ఆ వీడియోని చూస్తారు. ఆ వీడియోలో గౌతమ్, చూడు నువ్వు ఎన్ని చేసినా నా నుంచి జ్యోత్స్నని తప్పించలేవు. ఏంటి నేను కడుపు చేసి వదిలేసిన ఆ రమ్యతో నిజం చెప్పిస్తావేంటి? అయినా వాళ్ళు నమ్మరు, ఎందుకంటే నిన్ను నమ్మకుండా నేను వాళ్ళని చెప్పాను అని గౌతమ్ దీపతో మాట్లాడిన మాటల వీడియోని చూపిస్తాడు. అది చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఏంటిదంతా చెప్పండి శివనారాయణ గారు. ఈ మాటలు కూడా గౌతమ్తో నేనే మాట్లాడించానా? దీపా నేను కలిసి గౌతమ్తో ఇలా మాట్లాడించామా? మీరు అలా కూడా అంటారు, ఎందుకంటే మీరు ఈ ఇంటికి పెద్ద మనిషి. మేమంతే తప్పులు చేసేవాళ్ళం, మా మేము ఇలాంటి పనులే చేస్తాం కదా మీ మనవరాలికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అని వెనకాలనే ఇక సుమిత్ర, ఒరే కార్తీక్ చూడత్తా, దీపని ఎంతో ప్రేమగా చూసుకునేదానివి నువ్వు. ఏ ఇక్కడ ఎవరి మాట నమ్మకపోయినా దీప మాటని నువ్వే నమ్మావు. కానీ నువ్వే దీపని అర్థం చేసుకోలేకపోయావు. జోష్ణ నిశ్చితార్థం పెళ్ళి ఆపితే దీపకేం ప్రయోజనం? ఒక్కసారైనా ఆలోచించారా? జోష్ణ వల్ల నా భార్య దీప ఎన్నిసార్లు ఇబ్బంది పడిందో నాకు తెలుసు. అవును, ఈ ఇంటికి దూరమయ్యి మా బ్రతుకులు మేము బ్రతుకుదామని బయట టిఫిన్ సెంటర్ పెట్టుకుంటే ఎలాగైనా దాన్ని ఆపించాలని ఫుడ్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి టిఫిన్ సెంటర్ని క్లోజ్ చేయాలని చూసింది. కానీ దీప వంటకి ఇష్టపడే రిటైర్డ్ కలెక్టర్ ఆ ఆ సందులోనే దీప టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేయడం వల్ల సమయానికి ఆయన ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి మా రెస్ట్ మా టిఫిన్ బండిని క్లోజ్ కాకుండా కాపాడాడు. కానీ జోస్న అక్కడితో ఆగలేదు. మా మీద పగపట్టి రాత్రి మా టిఫిన్ బండిని మనుషులు పెట్టి పెట్రోల్ పోయించి కాల్పించింది. ఈ విషయం తెలిసి దీప నేను చాలా బాధపడ్డాం. కానీ ఈ విషయం మీతో చెప్పలేదు. ఎందుకంటే ఈ విషయం తెలిస్తే మీ కూతురు ఇంత దిగజారిన పని చేసిందానని తట్టుకోలేరని. చూడండి మిస్టర్ శివనారాయణ గారు, మీ మనవరాలు చేసిన ఇంకొక ఘనకార్యం కూడా మీకు చెప్తాను వినండి. ఆ రోజు నా కూతురు శౌర్య ప్రాణాల్ని కాపాడమని మా అమ్మ ఈ ఇంటికి వచ్చి మిమ్మల్ని ప్రాధేయపడింది. కానీ జ్యోత్స్న మీ మాట మా మాటల్ని నమ్మకుండా మిమ్మల్ని ఆపింది. కానీ ఒక విచిత్రం చెప్పమంటారా? జ్యోత్స్నకి శౌర్య ఆపరేషన్ గురించి తెలుసు. తనే నిజం తెలియని దీప దగ్గర నిజం చెప్పింది. అలాగే బెడ్ మీద ఉన్న నా కూతుర్ని, అలాగే దీప మెళ్ళో ఉన్న తాళిని డబ్బుతో వెలకట్టాలని చూసింది. ఆపరేషన్ చేయించాలి అంటే బావని నాకు వదిలేసి విడాకుల పేపర్ల మీద సంతకం చేయమని అడిగింది. ఈ విషయం మీకు తెలుసా? కానీ దీప మీతో చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? ఈ ఇంటి ఆడపిల్ల ఇలాంటి పనులు చేస్తుందంటే ఈ పెద్ద మనిషి గుండె తట్టుకోలేదని. కానీ మీరు దీపే తప్పులన్నీ చేసిందని, దీప నన్ను ఇబ్బంది పెడుతుందని, బాధ పెడుతుందని మీ నోటికి వచ్చినట్టు మాట్లాడారు. ఇప్పటికైనా దీపేంటో జోష్ణ ఏంటో మీకు అర్థమైందా? ఈరోజు జోష్ణ ఏ తప్పు చేయకపోయి ఉండొచ్చు, కానీ గౌతమ్ మాత్రం మంచివాడు కాదు. తనకి ఇంత అన్యాయం చేసి ఇన్ని రకాలుగా జోష్ణ ఇబ్బంది పెట్టినా జోష్ణ మంచిగా ఉండాలని దీప కోరుకుంది. జోష్ణ జీవితం ఒక మనిషిలో చేతిలో పడి నాశనం కాకూడదని ఈ ఎంగేజ్మెంట్ని ఆపాలని చూసింది. కానీ మీరు దీపని వేలెత్తి చూపిస్తూ దీపని నానా మాటలు అన్నారు. చాలు దీప చాలు, ఈ ఇంటికి నువ్వు చెయ్యాలనుకున్న మంచి చాలు. ఇక మన కోసం నువ్వు ఆలోచించు.
ఈ ఇంటితో నేను మా అమ్మాయి సంబంధాన్ని తెంచుకున్నాం. అలాంటప్పుడు ఈ ఇంటి మనిషి నీకేదో మంచి చేస్తుందని ప్రతి క్షణం నువ్వు అందరి ముందు ఇలా ఇబ్బంది పడుతూ వాళ్ళతో తిట్టు తిడుతూ నువ్వు ఈ కుటుంబానికి చేయాల్సిన మేలు చాలు. ఇక ఈ కుటుంబం గురించి మర్చిపో దీపా అంటూ కార్తీక్ దీపని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక రమ్య, ఆ అక్క చాలా మంచిది. ఆ రోజు తనకి నాకు ఏ సంబంధం లేకపోయినా నా జీవితం నాశనం అయిపోవడం చూసి తను మా పక్క నిలబడి తను నాకు న్యాయం చేస్తానంది. కానీ ఆ రోజు ఆ అక్క మాటలు నేను వినలేదు. ఇప్పుడు కూడా మీ ఇంటి ఆడపిల్ల జీవితం నాశనం అవుతుందని నన్ను ఇక్కడికి తీసుకొచ్చి నిజం చెప్పమంది. నిజంగా ఈ రోజుల్లో ఇలాంటి ఆడవాళ్ళు ఎక్కడో ఒక్కలే ఉంటారు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శివనారాయణ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక దశరథ, నాన్న ఇప్పటికైనా మీకు నిజం తెలిసింది కదా, అందుకే మొదటి నుంచి నేను ఆలోచించండి నాన్న, ఎక్కడైనా తప్పు జరిగిందేమో అన్నాను. కానీ మీరు ఆలోచించలేకపోయారు. జోష్ణ జీవితాన్ని దీప నాశనం చేయాలని కంకణం కట్టుకుందని చెప్పారు. కానీ ఇప్పుడేమైంది అని అనగానే ఇక పారిజాతం, ఏంటి దశరథ నువ్వు కూడా ఇంకా? ఆగండి అత్తయ్య గారు. జ్యోత్స్న, కార్తీక్ చెప్పింది నిజమేనా? కార్తీక్ టిఫిన్ బండిని కాల్చింది నువ్వేనా? జో శౌర్య ఆపరేషన్ కోసం కార్తీక్తో విడాకులు తీసుకోమని డబ్బుతో కొంటానని అడిగావా చెప్పు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఇదేంటి మళ్ళీ అంతా రివర్స్ అయింది అని చెప్పేసి అంటే మమ్మీ అది అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చంప పగలగొడుతుంది. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, నేను చేయలేని పని నువ్వు చేసావు సుమిత్ర అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన దీప, కార్తీక్ బాబు ఆ వీడియో మీకెక్కడిది? నువ్వు గౌతమ్తో మాట్లాడుతున్నప్పుడు నేను అక్కడికి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను దీప. అప్పుడే అదంతా వీడియో రికార్డ్ చేశాను. ఈ వీడియోని వెళ్ళి తాత వాళ్ళకి చూపిద్దామనుకున్నాను. కానీ ఇంతలోకి సత్యరాజ్ గారు రెస్టారెంట్కి వచ్చానని కాల్ చేశారు. అందుకే నీతో ఈ విషయం చెప్దామని పిలిచేలోపు ఫోన్ రావడంతో నేను ఫోన్లో మాట్లాడుకుంటూ మళ్ళీ రెస్టారెంట్కి వెళ్ళాను. అందుకే నీ దగ్గరికి రాలేకపోయాను. కానీ అక్కడికి వచ్చాకే తెలిసింది వాళ్ళు నీ మాట నమ్మట్లేదు అని. దేవుడు ఉన్నాడు దీపా, అందుకే నీ నిజాయితీని ప్రూవ్ చేసుకోవడానికి మనకి అవకాశం దొరికింది. అవును కార్తీక్ బాబు, మీరు నా పక్కన ఉండడం వల్లే ఈరోజు నా నిజాయితీని నేను నిరూపించుకోగలిగాను అని చెప్పి దీప అంటుంది. ఇంకా ఇంటికి వెళ్ళాక కాంచన అలాగే అనసూయమ్మ అదంతా విని షాక్ అవుతారు. దీపా, ఆ గౌతమ్ అంత దుర్మార్గుడా? అవును కాంచనమ్మ గారు, నా మేనకోడల జీవితాన్ని కాపాడావు దీపా. మా దీపకి మంచి చేయడం తప్ప చెడు చేయడం తెలీదమ్మా అని అనసూయ అంటుంది. నిజమే చే అక్క, నువ్వు చెప్పింది నిజమే. దీపని అర్థం చేసుకోకుండా మా వదిన నాన్న చాలా మాటలు అన్నారు. ఇప్పటికైనా నా కోడలు తప్పు చేయలేదన్న విషయం వాళ్ళకి అర్థమైంది అని కాంచన అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఏం ప్లాన్ చేసినా అంతా ఆ దీపకే ఫేవర్ అవుతుంది. ఇంత పెద్ద ప్లాన్ చేసి ఆ దీపని అందరి ముందు ఫోన్లు చేస్తే దీప ఇంత ఈజీగా తన నిజాయితీని నిరూపించుకుంది. ఇలా చేస్తే నాకెప్పటికీ బావ సొంతం కాడు. బావని దక్కించుకోవడం కోసం నేను ఇంకొక ప్లాన్ చేయాల్సింది. అవును, ఇంకో ప్లాన్ ఏముంది? గౌతమ్ దీపకి ఇప్పుడు పెద్ద శత్రువు కాబట్టి దీపని అడ్డు తొలగించుకోవడానికి గౌతమ్ తీసుకోవడమే బెటర్. అవును, గౌతమ్ దీపని అలాగే దాని కూతుర్ని చంపేస్తే బావ నా సొంతం అవుతాడు. నా చేతులకి మట్టి కాకుండా నేనే గౌతమ్ని దీపని చంపడానికి ఉసుగొలుపుతాను అని అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కాశీ అయితే ఇంటికి వస్తాడు. ఇక స్వప్న, కాశీ హోటల్కి వెళ్తానన్నావు, అక్కని భావని చూస్తానన్నావు, ఏమైంది? ఎలా ఉన్నారు వాళ్ళు? ఏంటి తెల్లు ఉండేది? ఆ వాళ్ళు అక్కని బావని ప్రశాంతంగా ఉండిన చిల్ల లేరు అని అంటూ ఉంటే అప్పుడే దాసు అక్కడ కూర్చుంటాడు. ఇక స్వప్న, ఏమైంది కాశీ, ఏమైందంటావేంటి? ఆ శివనారాయణ గారైతే తాతయ్య దీపక్కని ఎన్ని మాట్లాడినాడు తెలుసా? జోష్నక్క జీవితం దీపక్క వల్లే నాశనమైందని, అలాగే వాళ్ళ ఇంటికి పట్టిన దరిద్రం అంటూ ఇక చాలా మాటలు అన్నారు. ఆ మాటలన్నీ విన్నాక నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ దీపక్క మాటల్ని నమ్మట్లేదు. దీపక్కని ఒక పురుగు కన్నా హీనంగా చూస్తున్నారు ఆ కుటుంబం అని అంటూ ఉంటే ఒక్కసారిగా దాసు సడన్గా పైకి లేస్తాడు. ఇంకా ఆ మాటలన్నీ విని, కాశీ ఏమంటున్నావు నువ్వు? అవునన్నా, ఆ రోజు ఎంగేజ్మెంటు దీపక్క ఆపింది, కానీ ఆడు మంచివాడు కాదని దీపక్క ఎంగేజ్మెంట్ ఆపితే, కానీ ఆ కుటుంబం దీపక్క ఏదో జ్యోత్స్నక్క మీద పగ తీర్చుకోవడానికి ఇదంతా చేసినట్టు అక్కని చాలా మాటలు అన్నారు, చాలా అసహించుకున్నారు. ఇదంతా సరిపోయినట్టు ఇప్పుడు తాతయ్య అయితే ఏకంగా అక్కని చాలా మాటలే అన్నారు. ఆ మాటలన్నీ విన్నాక నాకు చాలా బాధ అనిపించింది అని ఎనగాలనే తప్పు చేస్తున్నారు శివనారాయణ, చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు. సొంత మనవరాల్ని ఇన్ని మాటలంటాడా? ఇక ఆలస్యం చేయకూడదు, వెంటనే నేను అక్కడికి వెళ్ళాలి, వాళ్ళతో నిజం చెప్పాలి. పద కాశీ పద, వెంటనే నేను దశరథ అన్నయ్యని కలవాలి. ఏమైంది నాన్న అంటే మీకు గతం గుర్తొచ్చిందా? అవును, నేను మర్చిపోకముందే ఆ కుటుంబంతో నిజం చెప్పాలి, నన్ను తీసుకెళ్ళి కాశీ అని అంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మీరు ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.